హలో ఆల్, నమస్తే, welcome to Rameshwari Silks. So ఈ రోజు ఎపిసోడ్లో మంగళగిరి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. చాలా మందికి ఫేవరెట్ అండి మంగళగిరి. చూడ్డానికి చాలా రిచ్గా ఉంటుంది. బడ్జెట్ కూడా మనకి పట్టు అంత కాకుండా కొంచెం బడ్జెట్లో వచ్చేస్తుంది. అండ్ లుక్ వైజ్ ఎక్కడ కాంప్రమైజింగ్గా ఉండదు. అలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ హోల్సేల్ ప్రైజెస్లో తీసుకోవాలి అనుకుంటే do visit ఆ స్టోర్. మన అడ్రస్ తెలిసిందే కదా, Habsiguda స్ట్రీట్ నెంబర్ ఎయిట్ నుంచి లోపలికి రాగానే కనబడుతుంది. మీకు అడ్రస్లో ఇంకా కూడా ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేసి గైడ్ చేస్తాము. కుదరట్లేదు అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఆర్ ఇన్స్టాగ్రామ్ పేజ్కి డిఎం చేయొచ్చండి. అండ్ ఈ రోజు అయితే మంగళగిరి కలెక్షన్ అన్నాను కదా, నా ఫేవరెట్తోనే స్టార్ట్ చేస్తున్నాను. కలర్ చూడండి ఎంత బాగుందో, బ్రౌన్ కలర్, ఓపెన్ బార్డర్స్ అంటే బార్డర్లెస్ స్టైల్ అనమాట. బార్డర్స్ ఏం లేవు. బాడీ పార్ట్ అంతా ఫ్లవర్స్ చిన్న చిన్నగా మనకి ఇలా లైన్స్ లాగా, ఇదంతా వీవింగే. మీరు ఈ ఫ్లవర్ అయినా ఈ లైన్స్ అయినా శారీ అంతా ఇదే ప్యాటర్న్తో రన్ అవుతుంది. కలర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇంకా పళ్ళు చూడండి, కాంట్రాస్ట్ గ్రీన్ పళ్ళు వచ్చింది సిల్వర్ జరీ వీవింగ్తో, అంత డైమండ్స్, వాటి మధ్యలో ఫ్లవర్స్. బ్లౌజ్ కూడా అంతేనండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందన్నమాట. కలర్ కాంబినేషన్ సూపర్ హిట్గా ఉంది. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి two thousand eight hundred and sixteen rupees పడుతుంది, రెండు వేల ఎనిమిది వందల పదహారు రూపాయలు పడుతుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో శారీ మీకు అన్నీ కూడా ఇలా సింగిల్గా కనబడతాయి, ఎందుకంటే బార్డర్ ఉండదు. బ్లౌజ్ పళ్ళు మాత్రమే కాంట్రాస్ట్ వస్తాయి. Two thousand eight hundred and sixteen rupees పడుతుంది. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి గ్రీన్ కలర్ చూడండి ఎంత బాగుందో అసలు, ప్యారెట్ గ్రీన్ చాలా చాలా బాగుంటుంది. మన నెక్స్ట్ కలర్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్లూ. ఇలా కాంట్రాస్ట్ పింక్తో ఇచ్చారనమాట. ప్రతి దానికి అంతేనండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేస్తాయి. ఈ కలర్ కూడా చూడండి, డార్క్ గ్రీన్, మీకు ఇలా ఆరెంజిష్లో వచ్చిందనమాట. ఆరెంజిష్ అంటే మంచి సటిల్ కలర్. మనకి బ్లౌజ్ పళ్ళు కాంట్రాస్ట్ వస్తాయి. సో చాలామంది బ్లాక్ కోసం చూస్తున్నారు కదా, బార్డర్లెస్ స్టైల్ కాబట్టి బ్లాక్ కూడా ఉంది. నచ్చితే ఇమీడియట్గా ఆర్డర్ చేసేసుకోండి. రెడ్ వస్తుంది బ్లౌజ్ పళ్ళు. మనం నెక్స్ట్ కలర్ చూస్తున్నారు కదా, ఈ కలర్ కూడా చూడండి, కలర్స్ అన్నీ బాగున్నాయి. Two thousand eight hundred and sixteen మంచి మంగళగిరి కలెక్షన్. ఇందులో మంచి లైట్ కలర్తో ఎండ్ చేస్తున్నాను ఈ ప్యాటర్న్లో. పింక్ వచ్చేసింది ఇందులో, బ్లౌజు పళ్ళు కాంట్రాస్ట్ అన్నాను కాబట్టి పింక్. వీటి కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో మంగళగిరిలో నెక్స్ట్ ప్యాటర్న్, ఇందాక చూపించిందంతా బార్డర్లెస్ స్టైల్ కదండి. ఇందులో బార్డర్స్ మాత్రమే హైలైట్ అవుతాయి, బాడీ పార్ట్ అంతా ప్లెయిన్. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ మంగళగిరి ఫ్యాబ్రిక్. పైన చూడండి సిల్వర్ జరీ త్రూ ఒక త్రీ లైన్స్ అండ్ చిన్నగా టెంపుల్ ప్యాటర్న్. బాడీ పార్ట్ అంతా ప్లెయిన్ మంగళగిరి ఫ్యాబ్రిక్ వస్తుంది. కింద బార్డర్ చూస్తున్నారు కదా, సేమ్ అవే సిల్వర్ జరీ లైన్స్ ఇక్కడ సిక్స్ టు సెవెన్ లైన్స్ వచ్చేసి టెంపుల్ బార్డర్ ఇచ్చేసి ఎండ్ చేశారు. పళ్ళు కూడా చూస్తున్నారు కదా, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది సిల్వర్ జరీ వీవింగ్తో లైన్స్ వచ్చేసి. అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇందులో టూ బ్లౌజెస్ వచ్చాయి. ఒకటేమో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మంచి బార్డర్ ఇచ్చేసి, అండ్ ఇలా కాదు అనుకుంటే ప్రింటెడ్ బ్లౌజ్ కూడా ఉందండి. ప్రింటెడ్ బ్లౌజ్ ఎలా వస్తుందో చూపిస్తాను. ఇలా కాంట్రాస్ట్లో ప్రింటెడ్ బ్లౌజ్ అనమాట. ఈ మధ్య ఇలా చాలా వేసుకుంటున్నారు ప్రింటెడ్ బ్లౌజ్ మంగళగిరి పైకి, అందుకే ఇలా కాంట్రాస్ట్ ఇచ్చేసాము.
సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand nine hundred and sixteen, రెండు వేల తొమ్మిది వందల పదహారు రూపాయలు పడుతుంది. సో శారీస్లో అన్నిటిలో శారీలో ఒక బ్లౌజ్ వస్తుంది అండ్ ఇలాగ ఆపోజిట్లో ప్రింటెడ్ బ్లౌజ్ కూడా వస్తుంది అనమాట. సో టూ బ్లౌజెస్తో వచ్చే బ్యూటిఫుల్ శారీ. మన నెక్స్ట్ కలర్ చూస్తున్నారు కదా, లైట్ గ్రీన్ అండి. పెద్ద మంగళగిరి బార్డర్ వచ్చింది, బ్లౌజ్ కాంట్రాస్ట్లో ప్రింటెడ్ బ్లౌజ్ అనమాట. మన నెక్స్ట్ షేడ్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి లైట్ బ్లూ కలర్ చూడండి, దానికి పర్పులిష్ కలర్ అనమాట. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, కొంచెం లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి. And next colour lavender colour. ఈ కలర్ అయితే ఇంకా ట్రెండ్ ఆగట్లేదు, చూడండి ఎంత బాగుందో. పెద్ద బార్డర్, కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్రింటెడ్ స్టైల్తో. సో శారీలో ఒక బ్లౌజ్ ఉంటుంది, ప్రింటెడ్ బ్లౌజ్ సపరేట్గా వస్తుంది. మీరు రెండు కుట్టించుకొని డిఫరెంట్ డిఫరెంట్గా స్టైల్ చేసుకోవచ్చు. సో మంగళగిరిలో నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నాను. గ్రీన్ శారీ అండి, చాలా బ్రైట్ కలర్, ట్రెడిషనల్ ఈవెంట్స్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. పైన చూడండి సిల్వర్ జరీతో సిల్వర్ జరీ లైన్స్ నీట్గా చిన్న లీఫ్ బార్డర్ లాగా, బాడీ పార్ట్ అంతా సిల్వర్ జరీతో చెక్స్ వచ్చేసాయి. కింద బార్డర్ చూస్తున్నారు కదా, పైన వచ్చినటువంటి silver zari weaving border, floral and creeper pattern and అలాగే పెద్ద పెద్ద మ్యాంగోస్ వచ్చాయి అనమాట. కింద బార్డరే సిక్స్ టు సెవెన్ ఇంచెస్ వరకు ఇచ్చారు. పళ్ళు చూడండి, సెల్ఫ్లోనే సిల్వర్ జరీతో ఇలా డైమండ్ ప్యాటర్న్ పళ్ళు వస్తుంది. శారీలో పళ్ళు హైలైట్ అసలు. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ ఉంటుందండి. శారీలో ఎలా అయితే సిల్వర్ జరీ చెక్స్ వచ్చాయో ఇందులో మాత్రం లైన్స్ వచ్చాయి బ్లౌజ్లో. మీరు బ్లౌజ్లో అబ్జర్వ్ చేయొచ్చు, ఓన్లీ లైన్స్ ఉంటాయి. శారీలో ఏమో చెక్స్ ఉంటాయి. శారీలో ఏదైతే బార్డర్ వచ్చిందో అదే బార్డర్ బ్లౌజ్లో కూడా ఉంటుంది. Two thousand six hundred and eighty six, రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలు పడుతుంది. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. సింగిల్ కలర్ శారీ అండి, బ్లౌజు పళ్ళు సెల్ఫ్లో వచ్చేస్తాయి. Two thousand six hundred and eighty six rupees. మంచి బ్రైట్ కలర్ అంటే ఇలా డార్క్ బ్లూ ట్రై చేయొచ్చు. వీటికి కూడా మీరు ప్రింటెడ్ బ్లౌజెస్ వేసుకొని కూడా పేరప్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి పింక్, చాలా బాగుంటుంది. లైట్ పింక్ కాదు, మెజంతా పింక్. మన నెక్స్ట్ కలర్ ఇది వచ్చేసి రామ బ్లూ లాగా కాకుండా పీకాక్ షేడ్ ఉంటుంది చూసారా, అలాంటి కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్లూ. అన్ని కలర్స్ బాగున్నాయి. Two thousand six hundred and eighty six. ఇది వచ్చేసి పింక్. ఆల్రెడీ ఒక మెజంతా పింక్ చూసారు కదా, ఇది రెగ్యులర్ పింక్ అనమాట. Two thousand six hundred and eighty six rupees పడుతుంది. సో మంగళగిరిలో ఆల్ త్రీ వెరైటీస్ చాలా చాలా బాగున్నాయి. బిలో త్రీ థౌజండ్లోనే చూపించాను. పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు do visit our store. See you in next episode. Until then, keep smiling. Take care. Bye.